గుంటూరు జిల్లా పెదనందిపాడులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ, టీడీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ప్రచారంలో భాగంగా ఇరు వర్గాలు ఎదురుపడడంతో గొడవ జరిగినట్టు స్థానికులు చెబుతున్నారు. ఆ సమయంలో పోలీసులు అక్కడ లేకపోవడంతో మరింత రెచ్చిపోయారు. ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు. గుంటూరు జిల్లా పెదనందిపాడులో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. వైసీపీ, టీడీపీ కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. ప్రచారంలో భాగంగా ఇరు వర్గాలు ఎదురుపడడంతో గొడవ జరిగినట్టు స్థానికులు చెబుతున్నారు. ఆ సమయంలో పోలీసులు అక్కడ లేకపోవడంతో మరింత రెచ్చిపోయారు. ఒకరిపై ఒకరు దాడులు చేసుకున్నారు.